హాయ్ అండి అందరికీ, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. గోధుమ పిండిలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఆయిల్ అది ఏమీ వేసుకోలేదండి. బీరకాయ పాలకూర చేశానండి చపాతీలోకి. మడతపెట్టి చేసుకుంటే మెత్తగా ఉంటాయండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం నెయ్యి చేసుకుని కొంచెం ఎండిపోకుండా మెత్తగా ఉంటుందండి. అలా నెయ్యి చేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు మెదంగా ఉంటాయండి. ఆశీర్వాద్ గోధుమ పిండితో చేసినవి. 10 నిమిషాల తర్వాత చేసుకుంటున్నానండి. ఆయిల్ రాసుకుని నెయ్యి అండి, నెయ్యి రాసుకుంటూ మడత పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. నేనేం ఆయిల్ వేసుకోలేదండి, హెల్దీ.